Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు చిలకడ దుంపతో ఒక రుచికరమైన స్నాక్స్ రెసిపీని అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవైతే స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. చిలకడ దుంప కూడా ఆరోగ్యంకి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలైతే మరీ మరీగా అడిగి చేయించుకుంటారండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. మరి వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్వీట్ పొటాటో నేనైతే ఇవి తీసుకున్నానండి. ఇందులో చాలా రకాలుగా ఉంటాయి, ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకొని పైన తొక్కనైతే పీల్ చేసుకుందాం. ఈ విధంగా పైన తొక్కను పీల్ చేసుకున్న వీటిని నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే కలరు చేంజ్ అయిపోతాయండి బంగాళదుంపలాగా. ఇప్పుడు వీటిని చిన్న చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకుందాం, స్లైసెస్ లాగా. ఈ విధంగా అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. వీటిని అయితే నేను ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటున్నానండి. మీరు కావాలంటే స్టీమ్ చేసి కూడా ఉడికించుకోవచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు ఈ విధంగా కుక్కర్లో వేసేసుకొని నీళ్ళు కొన్నే వేసుకోవాలి, నీళ్ళు అనేవి మరీ ఎక్కువ వేసుకోకండి. ఈ విధంగా కొన్ని నీళ్ళు వేసేసుకొని ఒక అర టీ గ్లాస్ వేసుకున్నా కూడా సరిపోతుందండి, అడుగంటుకోకుండా ఉంటే సరిపోతుంది. మూత క్లోజ్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఆలోపు మనం ఇక్కడ పిండి అయితే కలుపుకుందామండి. ఒక బౌల్లోకి పిండి అయితే తీసుకుందాం. మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు మైదా పిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా బెల్లం తురుము అయితే వేసుకుందాం. ఇప్పుడు పిండిలోకి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా ఈ బెల్లంని మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక అర లీటర్ పైన వచ్చిన మీగడైతే వేస్తున్నానండి. మీగడతో పాటు ఒక 2-3 టేబుల్ స్పూన్లని పాలు కూడా ఉన్నాయన్నట్టు. మీగడ ప్లేస్లో మీరు కావాలంటే నూనె, నెయ్యి, వెన్న ఏదైనా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక గుడ్డు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ గుడ్డు అనేది పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని మనం ఎంత బాగా బీట్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే మనకి అవి అంత ప్లఫీగా పొంగుతూ వస్తాయండి ఆ రెసిపీ అయితే. చూడండి, ఈ విధంగా పిండిని బాగా నీట్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల టైం అయినా తీసుకోవాలి. ఓపికతో కొద్దిగా పిండిని బాగా నీట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నట్టు. చూడండి, పిండిని ఈ విధంగా బాగా సెట్ చేసుకొని పైన కాస్త నూనె అప్లై చేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకుందాము. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే కూడా ఇంకా బాగుంటుందండి, పిండి అనేది ప్లఫీగా అవుతుంది. ఇక్కడ చిలకడ దుంపలు కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోయినాయండి. చూడండి, ఇందులో నీళ్ళు మరీ ఎక్కువ వేసుకున్నారంటే మనకి స్వీట్నెస్ అనేది తక్కువైపోతుందండి, అందుకే కొన్ని వేసుకోవాలి. బాగా స్మూత్గా ఉడికింది కాబట్టి ఇప్పుడు దీన్ని అయితే బాగా మెత్తగా స్మూత్గా వచ్చేలాగా ఈ విధంగా స్మాష్ చేసుకుందాం. అందులో ఉన్న వాటర్ని ఏమి పక్క కొంపకండి, ఎందుకంటే అందులో స్వీట్నెస్ వచ్చి ఉంటుంది కాబట్టి ఈ విధంగా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ పలుకు అనేది లేకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము అయితే వేసుకుందాం. ఒక 2 టీ స్పూన్లంతా బెల్లం తురుము వేసేసుకొని ఇందులోనే ఒక 2-3 టీ స్పూన్లంతా ఎండు కొబ్బరి తురుము కూడా వేసేసుకుందాం.
నేనైతే ఇది హెల్దీ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తున్నానండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు. మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి యూజ్ చేస్తే సరిపోతుంది అన్నట్టు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేసేసుకొని ఒక నిమిషం పాటు అన్నట్టు బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం అనేది కొద్దిగా ఉండలు లేకుండా ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ నిమిషం ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు బాగా ముద్దలాగా మనకి ఈ విధంగా ప్యాన్ నుండి విడిపోసుకుంటూ వస్తుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదైతే చల్లరిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా ఉండల్లాగా చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో చేసి పెట్టుకున్నామంటే మనకి ఆ రెసిపీ కూడా అన్నీ ఒకే సైజులో వస్తాయి అన్నట్టు. చూడండి, నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు ఒక బటర్ షీట్ కానీ లేదంటే ఈ విధంగా ఆయిల్ పేపర్ కానీ కట్ చేసి తీసుకొని చపాతీ పీట పైన వేసేసుకొని మనం బొబ్బట్లకి పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఎలాగా ఫ్లాట్గా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. చిన్న తక్కువ క్వాంటిటీలో తీసుకోండి, పిండి ఎక్కువ పెట్టకండి. మనకి ఎంత తక్కువ తీసుకుంటే అంత బాగుంటుంది అన్నట్టు. ఇది మొత్తానికి క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది అంతే. మనం బొబ్బట్లని ఎలా క్లోజ్ చేసుకుంటామో అదే విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇదే ప్రాసెస్ని మనం చేయి పైన పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. మీకు ఇక్కడ చూపించడానికి ఈ విధంగా చూపిస్తున్నాను అన్నట్టు. ఇట్లా లైట్గా ఒత్తుకున్నామంటే మనకి చూడండి ఈ విధంగా వస్తాయండి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా దీన్ని అయితే రౌండ్గా చేసేసుకొని పైన కింద నువ్వులైతే అప్లై చేసుకుందాం. ఈ విధంగా నువ్వులు అప్లై చేసుకుంటామంటే రెడీ అయిపోతుందండి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నా సరిపోతుంది. ఇంకా ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్లంతా నూనె వేసేసుకొని వీటిని వేసేసుకేసి ఫ్రై చేసుకోవాలన్నట్టు రెండు వైపులు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ నూనె వేసి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అడుగున కొద్దిగా ఒక మనకి వీటికి ఒక హాఫ్ క్వాంటిటీ లాగా ఈ విధంగా ఫ్లాట్గా ఉండే ప్యాన్ పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, అన్నీ ఈ విధంగా సెట్ చేసుకొని మూత క్లోజ్ చేసుకుందాము. ఒక 2 నిమిషాల తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. పైన చూడండి ఎంత ప్లఫీగా వచ్చాయో. ఇప్పుడు నిదానంగా రెండో సైడ్కి టర్న్ చేసుకుందాం. ఎక్కువసేపు ఒకే సైడ్ వదలకుండా ఇలాగా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే మనకి ఇవైతే రెడీ అవుతాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఎప్పుడైనా పిల్లలు బేకరీ ఐటమ్స్ అడిగినప్పుడు కూడా బంగాళదుంపతో కానీ లేదంటే స్వీట్ పొటాటో ఉంటే స్వీట్ పొటాటోతో కానీ ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. చూడండి, ఈ విధంగా రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే మనకి రెసిపీ అయితే రెడీ అవుతుందండి. స్నాక్స్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అందరికీ తప్పకుండా నచ్చుతాయండి ఇంట్లో.
చూడండి, ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకొని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోవండి, ఇవైతే బాగా క్రంచీగా అన్నట్టు వస్తుంది పైన లేయర్ అనేది. అప్పుడే వేడివేడిగా తింటే బాగుంటాయి అన్నట్టు. కొద్దిగా చల్లార పెట్టేసినామంటే పైన లేయర్ అనేది సాఫ్ట్గా అవుతుంది కొద్దిగా. చూడండి, మనకి బన్నులాగే వస్తుందండి సాఫ్ట్గా. చూడండి ఎంత బాగున్నాయో. మీకైతే నచ్చింది అనుకుంటున్న రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తా.